శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని రామ్నగర్లో చేతిమగ్గం నేస్తూ జీవనం సాగిస్తున్న చింతా రమణదాస్ కుమారుడు ధర్మతేజ అనే అబ్బాయికి ఆడుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తగిలి చాలా పెద్ద ప్రమాదం జరిగింది. ఇక ఆ అబ్బాయి ప్రస్తుతం బెంగళూరులో చికిత్స జరుగుతుంది. దీనికి స్కానింగ్ హాస్పిటల్ ఫీజు కాకుండా కేవలం సర్జరీ ఆపరేషన్కు మాత్రమే 7 నుంచి 10 లక్షల ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. ఇక ఆ అబ్బాయి తల్లిదండ్రులు చేనేత కార్మికులు కావడంతో వారి దగ్గర డబ్బులు లేని పరిస్థితి. బాబుకు సహాయం చేయాలని 39వ వార్డు కౌన్సిలర్ కడప రంగస్వామిని కోరారు. వెంటనే స్పందించిన కౌన్సిలర్ రంగస్వామి బాబు చికిత్స కోసం 70,000 రూపాయల సాయం కుటుంబ సభ్యులకు అందించారు. ఇక ఆర్థిక పరిస్థితి చాలా బాగోలేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా బాగోలేదు. వారు వచ్చి విషయాన్ని నాకు తెలియజేసి సహాయం చేయాలని అడిగారు. బాబుకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నా వార్డులో ప్రతి ఇంటికి వెళ్లి నేను బాబుకు సహాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరానని చెప్పుకొచ్చారు. చేనేత కార్మికులు ఎంత ఇబ్బందులో ఉన్నా కూడా నేను అడిగిన వెంటనే స్పందించి నా వార్డు చేనేత కార్మికులు వారికి తోచినంత ప్రతి ఒక్కరూ దాదాపు 60,000 రూపాయలు సాయం చేశారు. నా వంతుగా నేను కూడా 10,000 రూపాయలు అందించాను. మొత్తం 70,000 రూపాయలు బాబు కుటుంబ సభ్యులకు అందించడం జరిగిందని, బాబు త్వరగా కోలుకొని మన ముందుకు రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు. ఇక అదేవిధంగా బాబుకు సహాయం చేయదలుచుకున్న వారు ఎవరైనా ఈ కింది నంబర్ 9966728505 బాబు తండ్రి చింత రమణదాస్కు ఫోన్పే చేయాలని, మీ సహాయాన్ని అందించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నానని వార్డు కౌన్సిలర్ కడప రంగస్వామి అన్నారు.
Thanks అండి. మా అక్క కొడుక్కి ఇంత ప్రమాదం జరిగినప్పుడు మేము అడక్కనే స్పందించి రంగస్వామి అన్న చాలా హెల్ప్ చేసినారు. తొందరగా కోలుకోవాలని చెప్పేసి కోరుకున్నాను ప్రతి ఒక్కరికి.
ప్రతి ఇంటికి తిరిగి, ప్రతి ఇంటికి స్టార్టింగ్ మాట్లాడాలి.
నా పేరు శోభ. నేను రామ్నగర్లో నివాసం ఉన్నాను. మా కౌన్సిలర్, వార్డు కౌన్సిలర్, 39 వార్డు కౌన్సిలర్ రంగస్వామన్న తన వంతు సాయం కాకుండా ప్రజల దగ్గరికి తనే వెళ్ళి ఒక్కొక్క రూపాయి సేకరించి మాకు 70,000 రూపాయలు సాయం చేసినారు. ఇంకా ఇలాంటి మంచి పనులు అన్న ఎన్నో చేయాలి. మాకు మళ్ళీ అన్న రావాలి.
ఒక ఇట్లా సంఘటన జరిగిందంటేనే ప్రతి ఒక్కరు స్పందించినారు. వాళ్ళందరికీ కూడా నాకు కృతజ్ఞతలు. దాంతోపాటు మేము కూడా వార్డులో మేము కౌన్సిలర్ నా అంత బాధ్యత నేను కూడా కొంచెం సాయం చేసినాను. ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆ పిల్లలు త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మేము ఎవరైనా సహాయం చేసేవాళ్ళు కూడా చేయనటువంటి వ్యక్తి చేస్తే మనం
నువ్వు ఎంత ఇచ్చింది చెప్పు. మీ తరపున ఎంత ఇచ్చింది చెప్పు.
నా తరపున వచ్చేసి నేను వార్డు కౌన్సిలర్గా 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చినాను.
మొత్తం ఎంత ఇచ్చింది?
మొత్తం 70,000 రూపాయలు ఇచ్చినాము. వార్డులో కలెక్షన్ నా దగ్గర 70,000 రూపాయలు. నా పేరు కడప రంగస్వామి, 39 వార్డు కౌన్సిలర్ని.
ఎన్నో వాడినా?
అయితే ప్రతి ఇప్పుడున్న స్నేహితుల సంక్షోభంలో మాత్రము డబ్బులు ఇచ్చినారంటే మాత్రం అది ప్రతి ఒక్కరూ సహాయం అందించినారు. వాళ్ళందరికీ కూడా ఈ వార్డు తరపున అందరికీ తెలియజేస్తున్నాను.
రోజు అతని పేరు రమణదాస్ కుమారుడు మిద్ది మీదకి బాల్ పడిన తర్వాత దాన్ని కట్టి తీసుకొని పోయి కట్టె పైన తగిలి చాలా తీవ్రంగా గాయాలైనాయి. చేనేత కార్మికుడు, చేతి మగ్గాన్ని వేసుకునే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి బాగలేక, వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేదనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడము, మేము వాటిలో కూడా ప్రతి ఇంటికి పోయి అంత వసూలు చేసుకొని.